Hi, I'm Satish. Welcome to Top nine E T. ఇవాల్టి top nine entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. allu arjun, రష్మిక మందన్న జంటగా సుకుమార్ తెరకెక్కిస్తున్న సినిమా pushpa two. ఈ సినిమా నుంచి స్పెషల్ సాంగ్ కిస్ కు సంబంధించిన ప్రోమోను విడుదల చేశారు మేకర్స్. శ్రీలీల ఇందులో చిందేస్తున్నారు. బన్నీ, శ్రీలీల డాన్స్ కోసం అభిమానులు ఆసక్తిగా వేచి చూస్తున్నారు. ఫుల్ సాంగ్ నవంబర్ ఇరవై నాలుగు సాయంత్రం ఏడు రెండు గంటలకు విడుదల కానుంది. ram charan హీరోగా నటిస్తున్న సినిమా game changer. ఈ సినిమాను సంక్రాంతి కానుకగా జనవరి పదిన విడుదల చేయనున్నారు. ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ను అమెరికాలో నిర్వహించనున్నారు. తొలిసారిగా ఓ ఇండియన్ సినిమా అమెరికాలో ప్రీ రిలీజ్ ఈవెంట్ను నిర్వహించుకోవడం ఆనందంగా ఉందంటున్నారు మేకర్స్. నూట యాభై మిలియన్లకు పైగా వ్యూస్, మూడు మిలియన్లకు పైగా లైక్స్. ఇది pushpa two ట్రైలర్ క్రియేట్ చేసిన రికార్డ్స్. యూట్యూబ్లో ఫస్ట్ ప్లేస్లో ట్రెండ్ అవుతోంది pushpa two ట్రైలర్. ట్రైలర్ విడుదలైన పదిహేను గంటల్లోపు నలభై మిలియన్ల వ్యూస్ తెచ్చుకున్న తొలి సౌత్ ఇండియా మూవీగా కూడా ఇదే నిలిచింది. పుష్ప ట్రైలర్లో విజువల్స్, యాక్షన్, డైలాగ్స్ ప్రతిదీ ఆకట్టుకుంటుంది. దొంగలు బరితెగించారు, దోచుకోవడంలో ఆరితేరుతున్నారు. కష్టపడి సంపాదించుకున్న సంపాదనను లూటీ చేస్తున్నారు. ఇక తన ఇంట్లోనూ దొంగలు పడ్డారని తాజాగా పోలీస్ స్టేషన్ మెట్లెక్కారు సీనియర్ నటి సీత. తన ఇంట్లో రెండున్నర సవర్ల నగలు మాయమైనట్టు విరుగంబాకం పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులో ఆమె రాసుకొచ్చారు. లైంగిక వేధింపుల కేసులో అరెస్ట్ అయ్యి కొన్ని రోజులు జైల్లో ఉన్న ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్కు సుప్రీంకోర్టు నుంచి ఊరట లభించింది. తాజాగా ఆయన బెయిల్ను రద్దు చేయాలంటూ సుప్రీంకోర్టులో దాఖలు చేసిన పిటిషన్ను ధర్మాసనం కొట్టేసింది. హైకోర్టు ఉత్తర్వుల్లో జోక్యం చేసుకోలేమని స్పష్టం చేసింది. naga chaitanya పుట్టినరోజు సందర్భంగా ఆయన నెక్స్ట్ సినిమా ఫస్ట్ లుక్ విడుదల చేశారు దర్శక నిర్మాతలు. విరూపాక్ష ఫేమ్ కార్తిక్ దండు దర్శకత్వంలో ఈ సినిమా రూపొందుతోంది. పాన్ ఇండియన్ సినిమాగా ఈ చిత్రం రాబోతోంది. ప్రస్తుతం తండేల్ సినిమాతో బిజీగా ఉన్నారు చైతు. దీని తర్వాత ఎన్సీ ట్వంటీ ఫోర్ సెట్స్ పైకి రానుంది. ఎన్నో అంచనాల మధ్య రిలీజ్ అయిన kanguva సినిమా డిజాస్టర్ స్టాక్ తెచ్చుకుంది. కనీసం వంద కోట్లు వసూలు చేయడం కూడా కష్టంగా మారింది. దీంతో ప్రొడ్యూసర్కు భారీ లాస్ జరిగినట్టయింది. ఇక ఈ విషయాన్ని సీరియస్గా తీసుకున్న suriya ప్రొడ్యూసర్ను ఆదుకునేందుకు నిర్ణయం తీసుకున్నాడట. స్టూడియో గ్రీన్ పిక్చర్ బ్యానర్పై జ్ఞానవేల్ రాజా నిర్మాణంలో ఓ చిన్న సినిమాలో నటించేందుకు suriya ఓకే చెప్పారట. తక్కువ బడ్జెట్తో ఆ సినిమాను నిర్మించాలని హీరో suriya సూచించినట్లు తెలుస్తోంది. దాని ద్వారా kanguva నష్టాలను కొంతమేర పూడ్చుకోవాలని చెప్పినట్లు టాక్. అంతేకాదు, రెమ్యూనరేషన్ కూడా తక్కువ మొత్తంలో తీసుకోనున్నారని ఇండస్ట్రీలో ప్రచారం సాగుతోంది. ఇప్పుడు ఈ విషయం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. పవర్ స్టార్ pawan kalyan గురించి చాలా మందే మాట్లాడారు, చాలా మంది పొగిడారు. కానీ పవర్ స్టార్ pawan kalyan గురించి నానిలా మాత్రం ఎవరూ చెప్పలేదని తాజాగా ఫీల్ అవుతూ నెట్టింట పోస్టులు పెడుతున్నారు కళ్యాణ్ బాబు ఫ్యాన్స్. ఇక రీసెంట్గా రానా టాక్ షోకు వెళ్ళిన నాని రానా ప్రశ్నకు ఆన్సర్ ఇస్తూ, సినిమాల్లో పవర్ స్టార్ మనకు తెలుసు, కానీ రాజకీయాల్లో తను స్టార్గా మారడం చూస్తే ఈ మనిషి మనకు పర్సనల్గా తెలిసాడనే ఫీలింగ్ వచ్చిందని అన్నాడు. పవన్ గ్రేట్ గై అనే మాట నోటి నుంచి వస్తుందని చెప్పాడు.
బర్త్డే పేరుతో స్టార్ కపుల్స్ ఒకరికొకరు కోట్లు విలువ చేసే బర్త్డే గిఫ్ట్స్ ఇచ్చుకోవడం, వాటి గురించి మనం క్రేజీగా మాట్లాడుకోవడం ఇప్పుడు కామన్ అయిపోయింది. ఇప్పుడు కూడా అలాంటి న్యూసే మరొకటి బయటికి వచ్చింది. కోలీవుడ్ స్టార్ హీరో అజిత్ తన భార్య ఎక్స్ హీరోయిన్ శాలిని బర్త్డే సందర్భంగా Lexus L M three fifty H luxury model కార్ను గిఫ్ట్గా ప్రజెంట్ చేశారట. ఇక ఆ కార్ ధర మార్కెట్లో రెండు కోట్లకు పైగా ఉంది.